Hi hello to all, welcome to Rajkumar kitchen garden channel. ఈరోజు మన వీడియో వచ్చేసి mee shoo lo గ్రో బ్యాగ్స్ ఆర్డర్ చేశానండి. చూడండి, నైన్ ఇంటూ నైన్ నాకైతే టూ హండ్రెడ్కి టెన్ పీసెస్ వచ్చినాయి. చాలా సూపర్గా ఉన్నాయి, స్టిఫ్గా ఉన్నాయండి. చూసేయండి, మొత్తం టెన్ పీసెస్ వచ్చినాయి. అలాగే బ్లాక్ గ్రో బ్యాగ్స్ ఆర్డర్ చేశానండి. ఇవైతే నాకు వన్ ఫార్టీ పడింది. వన్ ఫార్టీలో ఫిఫ్టీ పీసెస్ వచ్చినాయి. ఇవి కూడా చాలా సూపర్గా ఉన్నాయి. మనం ఏ మొక్కలైనా దీంట్లో పెట్టుకోవచ్చు, వెజిటేబుల్స్ కానీ మిరప కానీ టమాటా కానీ. అందుకోసం ఆర్డర్ చేసుకున్నా అండి. అన్నీ పెట్టిన తర్వాత మీకు మళ్ళీ అప్డేట్ ఇస్తాను. Thank you for watching అండి.